జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ. దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ హసీఫ్. అండ్ ఈరోజు నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూశారు కదా, ఎస్, ప్రపంచంలోనే the most beautiful and dangerous sea bridge పైన అయితే నేను ఈరోజు Train Journey చేయబోతున్నాను. అండ్ ఈ బ్రిడ్జ్ పేరు వచ్చేసి pamban bridge. ఇది మనం ఇండియా మెయిన్ ల్యాండ్ని పంబన్ ఐలాండ్తో కనెక్ట్ చేస్తుంది. పంబన్ ఐలాండ్ అంటే కూడా రామేశ్వరం అంటేనే ఎక్కువ మందికి తెలుసు కదా. సో మనం నెక్స్ట్ వీడియోలో రామేశ్వరంలో ఉన్నటువంటి రామనాథ స్వామి జ్యోతిర్లింగాన్ని కూడా కవర్ చేయబోతున్నాము. అలానే రామేశ్వరంలో ఉన్నటువంటి రామాయణ కాలానికి సంబంధించినటువంటి ప్లేసెస్ని కూడా విజిట్ అయితే చేయబోతున్నాము. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ మన channel latest updates and notifications కోసం అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను చెన్నైలో ఉన్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రామేశ్వరం చేరుకోవడానికి డైరెక్ట్ ట్రైన్స్ అనేవి రెండు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ రెండు ట్రైన్స్ కూడా రామేశ్వరం చేరుకునేసరికి నైట్ టైం అవుతుందన్నమాట. ఒక ట్రైన్ వచ్చేసి నైట్ 7:30కి రామేశ్వరం చేరుకుంటుంది. అలానే ఇంకొక ట్రైన్ వచ్చేసి అర్ధరాత్రి 12 గంటలకి రామేశ్వరం చేరుకుంటుందన్నమాట. సో ఈ రెండు ట్రైన్స్లో మనం వెళ్ళామంటే pamban bridge వ్యూని మిస్ అయిపోతాం, ఎందుకంటే నైట్ టైం ఏమీ కనపడదు కాబట్టి. సో నేను చెన్నై వచ్చి చెన్నై నుంచి రామేశ్వరం వెళ్తున్నాను అనమాట. చెన్నై నుంచి రామేశ్వరం వెళ్ళే ట్రైన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ నుంచి కానీ లేదంటే తాంబరం రైల్వే స్టేషన్ నుంచి కానీ అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు చెన్నై వచ్చి ఎక్కడైనా స్టే చేయాలి అనుకుంటే మాత్రం అస్సలు స్టే చేయకండి, ఎందుకంటే మనీ వేస్ట్ అవుతాయి. చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్లోనే లాకర్స్ అందుబాటులో ఉంటాయి. అలానే వెయిటింగ్ హాల్ కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ ఏసీ వెయిటింగ్ హాల్లో 25 rupees or 35 rupees charge చేస్తారు. ఇందులోనే మనం ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అలానే రైల్వే స్టేషన్ ఎదురుగానే మంచి ఫుడ్ దొరికే హోటల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీ ట్రైన్ టైం అయ్యే వరకు ఇక్కడే స్టే చేసి ఇక్కడ నుంచి బయలుదేరండి, ఓకేనా? అండ్ నాకు ఈరోజు నైట్ 7:20కి రామేశ్వరం వెళ్ళే ట్రైన్ ఉందన్నమాట. సో నైట్ టైం వీడియోస్ ఏం క్యాప్చర్ చేయలేను కాబట్టి రేపు మార్నింగ్ నుంచి నా వీడియోని స్టార్ట్ చేస్తాను.
The
Good morning friends, ప్రస్తుతం టైం అయితే 5:52 అవుతుంది. నేను నిద్ర లేచేసరికి మన ట్రైన్ అయితే మనమదురై జంక్షన్ చేరుకుంది. మనమదురై జంక్షన్ నుంచి మదురై కేవలం 50 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలానే ఇక్కడ నుంచి రామేశ్వరం 115 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వాటర్ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇదంతా సముద్రమే అన్నమాట. సో మనకి సముద్రం కనిపించింది అంటే పంబన్ బ్రిడ్జ్కి దగ్గర అవుతున్నాం అని అర్థం. అండ్ నెక్స్ట్ వచ్చే రైల్వే స్టేషన్ పేరు మండపం రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ ఇండియా మెయిన్ ల్యాండ్లో లాస్ట్ రైల్వే స్టేషన్ అనమాట. ఈ రైల్వే స్టేషన్ దాటేసామంటే మనం ఇండియా మెయిన్ ల్యాండ్ నుంచి బయటకు వచ్చేసినట్టే. మండపం కంటే ముందు వచ్చే రైల్వే స్టేషన్ పేరు రామనాథపురం రైల్వే స్టేషన్. ఈ రామనాథపురంతో మనం వెళ్ళే ఈ రూట్కి ఎలక్ట్రిఫికేషన్ అనేది ఆగిపోతుందన్నమాట. సో మన ట్రైన్ రామనాథపురం నుంచి రామేశ్వరం వరకు డీజిల్తో నడుస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం మండపం స్టేషన్ వరకు అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఇక్కడ నుంచి Pamban bridge only 5 kilometres మాత్రమే ఉంటుంది. So get ready to experience the most dangerous bridge in India.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. మనం రామేశ్వరం వెళ్తున్నాం కదా, ఈ రామేశ్వరంకి ఒక సైడ్ బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది, అంటే బంగాళాఖాతం, మరోవైపు ఇండియన్ ఓషన్ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే బంగాళాఖాతంలో అసలు అలలు అనేవే రావు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా క్లియర్గా, రామేశ్వరం వెళ్ళేటప్పుడు సముద్రంలో మీకు అసలు అలలు అనేవే కనిపించవు. సో pamban bridge దగ్గరికైతే రీచ్ అయిపోయాము. Get ready to witness the dangerous train journey in the world. Friends, ఇప్పుడు మన ముందు ఒక చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదే ఓల్డ్ pamban bridge అన్నమాట. దాన్ని 1914లో ఇనాగ్రేట్ చేశారు. ఆల్మోస్ట్ 108 సంవత్సరాలు సర్వీస్ని అందించిందనమాట. ఇది బ్రిడ్జ్కి ఇంకొక సైడ్ వ్యూ. సో ఈ ఓల్డ్ pamban bridge యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోయి శిథిల వ్యవస్థకి గురి కావడంతో 2022 డిసెంబర్లో ఆ బ్రిడ్జ్ని క్లోజ్ చేసేశారు కంప్లీట్గా. ఆ తరువాత అక్కడ ఎత్తుగా మరో బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది రోడ్వే బ్రిడ్జ్. ఆ రోడ్వే ద్వారానే రాకపోకలన్నీ సాగేవి. అండ్ ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నది వచ్చేసి new pamban bridge పైన. ఈ బ్రిడ్జ్ని రీసెంట్గానే 2025 ఏప్రిల్లో ఇనాగురేట్ చేశారు.
సో ఈ new pamban bridge ఏదైతే ఉందో ఇందులో వర్టికల్ లిఫ్ట్ అప్ టెక్నాలజీని యూస్ చేశారు. ఏవైనా పడవలు వచ్చినప్పుడు బ్రిడ్జ్ ఇలా పైకి లేస్తుందన్నమాట. అలానే ఓల్డ్ బ్రిడ్జ్ కూడా వి షేప్లో పైకి లేస్తుందన్నమాట. ఆ టైంలో కింద నుంచి పడవలు వెళ్లేందుకు వీలుగా ఈ బ్రిడ్జ్లని నిర్మించారు.
సో మన ట్రైన్ అయితే ఆల్మోస్ట్ 3 మినిట్ pamban bridge పైన ట్రావెల్ చేసింది. సో ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, పంబన్ నుంచి రామేశ్వరం కేవలం 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. రామేశ్వరంలో 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి రామనాథ స్వామి జ్యోతిర్లింగం కొలువయింది. అలానే ఈ రామేశ్వరంలోనే రామాయణ కాలంలో శ్రీరాముడు నిర్మించినటువంటి రామసేతు కూడా ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనం రామేశ్వరం టెంపుల్ని సందర్శించబోతున్నాం. అలానే రామేశ్వరం వచ్చేవాళ్ళు, సింగిల్గా వచ్చేవాళ్ళు ఎక్కడ స్టే చేస్తే మీకు బడ్జెట్ సరిపోతుంది, ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు ఎక్కడ స్టే చేయాలి, రామేశ్వరంలో హోటల్స్ కానీ రూమ్స్ కానీ ఎలా ఉంటాయి, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది, రామేశ్వరం సైట్ సీయింగ్స్లో ఏమేం ప్లేసెస్ చూడవచ్చు, రామసేతు నిర్మించినటువంటి నిజమైన రాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నాయి, అలానే మన భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి the great missile man of India doctor APJ Abdul Kalam గారి ఇల్లు, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నాం. సో ఫర్దర్గా మన ఛానల్లో వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి.